పొల్లు లేకుండా ఉండాలి. అలా ఉన్నటువంటి ఆ గొర్రె పిల్లను తీసుకెళ్ళి పస్కా పండుగనకు బలివ్వాలి. అయితే అందుకోసం ఈ యొక్క మందకాపరులు ఆ గొర్రెలను రాత్రి కాలము పగటి కాలము చక్కగా వాటిని కాపుదల కాస్తూ ఉన్నారు. అంటే మన దేశంలో ఉండేటువంటి గొర్రెలు కాసేవారుగా కాకుండా వారు పగటి కాలం కాసేవారు వేరు, అంటే కాపర్లు వేరు, రాత్రి కాలము ఆ మందలను కాసేవారు వేరు. అంటే వీరు ప్రత్యేకముగా ఆ యొక్క యెరూషలేము దేవాలయానికి సంబంధించిన వారు. వీరు చేసే పని ఏమిటంటే ఆ గొర్రెలు మచ్చలేనిది, డాగులేనిదిగా, ఎటువంటి యొక్క పాపపు పుల్లు లేకుండా వాటిని కాపాడాలి. గనుక అలాంటి గొర్రె పిల్లను తీసుకొచ్చి ఆ పస్కా పండుగ నాడు బలివ్వాలి. అది ఏమైనా అపవిత్రమైనది అయితే దానికి శాపం అనేది ఈ మందకాపురులైన వారు భరించాలి. అందుచేత వారి వద్దకు దేవదూత వచ్చి, ఇంతకాలము పస్కా పండుగకు గొర్రె పిల్లను గూర్చి మీరు ప్రత్యేకముగా కాపుదల కాస్తున్నారు గనుక ఇక నుండి అలాంటి భయము మీకు లేదు, లోక పాపములను మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్ల వచ్చాడు అని చెప్పడానికి గల కారణం. అందుకే మీ కొరకు రక్షకుడు పుట్టాడు అన్నారు. అంటే రక్షకుడు ఎవరికంటే లోకమంతటికీ రక్షకుడే, కానీ మందకాపులైన వారికి మరొక ప్రత్యేకమైనటువంటి రక్షణ ఏంటంటే వారికి రాత్రి కాలము నిద్ర లేకుండా వాటిని ప్రత్యేకముగా కాపుదల కాసే అవకాశం అనేది లేదు అనేది వారికి తెలియజేస్తూ ఉన్నారు. అంచేత ప్రియులారా, మరి బెత్లెహేములోనికి వచ్చినటువంటి బాలుడైన యేసుక్రీస్తు ప్రభులు వారు చిన్న బిడ్డగా అక్కడ ఉద్భవించాడు. అందుచేత ఇక్కడున్నటువంటి మందకాపురులు మెస్సియా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, కానీ మెస్సయ్య ఎలా ఉంటాడనేది వారికి తెలియదు. రెండోది, వీరు పరలోకం వెళ్ళి చూడాలంటే అవకాశం లేదు. గనుక పరలోకములను ప్రభువే భూలోకంలోనికి చిన్ని బాలుడిగా ఆయన ఉద్భవించడం జరిగింది. అందుకే ఈరోజు అంటాడు, మీకు కుమారుడు లేక రక్షకుడు పుట్టి ఉన్నాడు అని ఆహ్వానం ఎవరికి ఇచ్చారు అంటే ఈ గొల్లలైన వారికి ఆహ్వానం అందించబడింది. ప్రియులారా, ఈరోజు నీకు నాకు ఇచ్చే ఆహ్వానం ఏంటంటే, నీ హృదయములో ఇంకా జన్మించకపోతే, ఇంకా నీ హృదయములో నామకార్థముగానే ప్రభు ఉన్నట్లయితే ఆయనను నీ హృదయములోనికి చేర్చుకుని నీ హృదయమైన ఉయ్యాల తొట్టిలోనికైనా ఆహ్వానించుకోవాలి. ప్రియులారా, ఉయ్యాల తొట్టి అనేది మనం మనందరికీ తెలుసు. మనము మన బిడ్డలు జన్మిస్తే ఉయ్యాల తొట్టిని ఎంతో చక్కగా అలంకరిస్తాం. గనుక దానిలో చక్కని పరుపేసి, తెల్లని దుప్పటి వేసి, ఆ తర్వాత బిడ్డను తీసుకెళ్ళి మనం పరుండు పెడతాం.
అలాగే మన హృదయం కూడా ఎలా ఉండాలంటే మెత్తని హృదయముగాను లేక పరిపూర్ణమైన హృదయముగా ఉన్నట్లయితే నీ హృదయంలో ఆయన పవళించడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. కానీ మన హృదయంలో మనం చూస్తే మన హృదయమనే ఆ యొక్క ఉయ్యాల తొట్టిలో రాళ్ళు, ముళ్ళ కంపలు, లేక ఇంకా ఎన్నెన్నో అపవిత్రమైన వాటిని మన హృదయంలో దాచుకుని పైన ఒక తెల్లని వస్త్రాన్ని కప్పి బాలుడైన యేసయ్యను ఆ యొక్క ఉయ్యాల తొట్టిలో పరుండు పెడితే ఆయనకి చెప్పండి ఎలా ఉంటుంది? ప్రశాంతముగా ఉంటుందా? లేక ఉయ్యాల తొట్టిలో బాధపడుతూ ఉంటాడు ఆయన? ఆ ముండ్లు గుచ్చుకుంటాయి, ఆ రాళ్ళు గుచ్చుకుంటాయి. అలాగే ఈనాటి కాలంలో క్రిస్మస్ కాలంలోనికి వచ్చిన మనం కూడా మన హృదయంలో ఉన్నటువంటి పాపమనే ముళ్ళు, లేక అనేకమైన బాధాకరమైనటువంటి రాళ్ళు, ఇవన్నీ ఉంచుకొని ప్రభువును మనం ఆహ్వానించినప్పటికీ కూడా ఆయన నీ హృదయంలోనికి రాలేడు. అందుచేత ప్రియులారా, ఈ ఆహ్వానం అందుకున్న గొల్లలైన వారట ఈ వార్త తెలియగానే వారు గ్రహించి ఒకరినొకరు పాటలు పాడుకుంటూ, అదే మనం పాట పాడుకుంటుంటాం, రక్షకుడు ఉదయించినాడట అని. అంచేత ఆ కాలంలో రక్షకుడు ఉదయించినాడట అని వారు పాడుకున్నారు. కానీ ఈరోజు మనకు రక్షకుడు ఉదయించే ఉన్నాడు. అంచేత మనం ఎలా పాడుకుంటాం ఆ పాటని? రక్షకుడు ఉదయించినాడు అని పాడుకుంటాం. అంచేత ప్రియులారా, ఈ వీరు ఎలాగైతే ఆ యొక్క మందకాపురులు యేసును ఎదికారో, అనగా బాలుడని యేసును వెదికారో, ఈరోజు మీరు నేను ఎలా వెతకాలి అంటే, ఒకటి ప్రార్థనలో వెతకాలి, లేక రెండవది ధ్యానములో వెతకాలి. ధ్యానములు అంటే ఏమిటంటే దేవుని స్మరించుట. యేసునామా స్మరణ చేయండి అన్నట్లుగా ప్రభువైన యేసుక్రీస్తు వారిని మీ యొక్క అంతరంగములో మీ హృదయములో నిత్యము ధ్యానిస్తూ ఉండాలి. అందుకే మన తండ్రి గారిని ఇట్టి ధ్యానము చేయ వల్ల ఏమవుతుంది చెప్పండి, మీలో భక్తి గట్టిపడుతుందట. అందుకే ధ్యానములో యేసయ్యను వెదకాలి గనుక ప్రార్థనలో వెదకాలి, మూడోదిగా సన్నిధిలో వెతకాలి. bible mission వారికి చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయాలు ఇవి: ప్రార్థన, ధ్యానము, సన్నిధి. లోకంలో ఉన్న సార్వత్రిక క్రైస్తవ సంఘం ప్రార్థిస్తారు కానీ లేక ధ్యానిస్తారు కానీ సన్నిధి అనేది వారికి ఉండదు. గనుక సన్నిధిలోనికి వెళ్ళి మనము అలాగున ధ్యానించి ప్రార్థించి ప్రభువును మనం ఎదిగిన వల్ల ఎదుగుట వల్ల మనకెంతో గొప్ప నిర్మలమైనటువంటి హృదయాన్ని మనం కలిగి ఉంటాం. గత కాలంలో ఉన్నటువంటి భక్తులైన వారు చెబుతూ ఉండేవారు. దేవదాసయ్య గారు బేతేలు గృహంలో ఉన్నప్పుడు అయ్యగారు ఒడిలోకి తీసుకొచ్చి ఒక మరియమ్మ గారు ఒక బాలుని ఒడిలో వేసి వెళ్ళిపోయిందట. అయ్యగారికి ఆ రోజు ఏంటో ఏ రోజు అనేది తెలియలేదట. ఈ లోపల ఒక దైవ సేవకులు వెళ్ళగానే వారిని అయ్యగారు పిలిచి ఈరోజు ఏ రోజు అని అడిగారట. అప్పుడు అయ్యా ఇది డిసెంబర్ ఒకటి అన్నారట. అప్పుడు అయ్యగారు అన్నారట, అందుకే తెల్లవారుజామున మరియమ్మ గారు వచ్చి బాలుడైన యేసును నా ఒడిలో వేసి వెళ్ళిపోయింది అన్నారట. అందుచేత ప్రియులారా, డిసెంబర్ ఒకటో తారీఖు నుండి మనకు చెప్పండి ఏంటి ఆనందమాసం. కనుక ఈ ఆనందమాసము ఎన్ని దినాలు చేయాలి అంటే ఇరవై ఐదో తారీఖు వరకే కాదు, కానీ అత్యానంద మాసమైనటువంటి జనవరి నెల ఆరో తారీఖు వరకు చేయొచ్చు అన్నారు దైవజనులు. అంటే జనవరి ఆరో తారీఖు ఎందుకు చేయాలి అంటే అది జ్ఞానుల క్రిస్మస్ అన్నారట. చెప్పండి, జనవరి ఆరు జ్ఞానుల క్రిస్మస్ అంటే జనవరి ఆరో తారీఖు వరకు కూడా మనం క్రిస్మస్ పండుగలు జరిగిస్తూ ఉంటాం. అది జ్ఞానులు చేశారు. ఇప్పుడు మనము మందకాపుల వలె, జ్ఞానుల వలె, లేకపోతే గొల్లల వలె మనం ఆరాధన చేసుకుంటూ ఉన్నాం. అందుకే ప్రియులారా, దైవజనులు అన్నారు, దేవా నాకు కనబడము, అందరికీ కనబడము, అందరితోనూ మాట్లాడము. ఈ యొక్క ప్రత్యేకమైన ప్రార్థన ఒక సూక్ష్మ ప్రార్థన. bible mission వారందరికీ కూడా ఇది కంఠోపాఠం. అంచేత ఈ కనబడము మాట్లాడమనే మాటలో ఈ సూక్ష్మ ప్రార్థనలో పక్షపాతము లేని ప్రార్థన కనుక ఎవరైనా చేయొచ్చు, ఎవరి కొరకైనా చేయొచ్చు. అందుచేతట అలా ప్రార్థన చేసి ఎవరైతే దేవుని మీద ఆశపడతారో వారి ఆశను ప్రభు తీరుస్తారు అన్నారు. అంటే తృప్తిపరుస్తాడు. ఉదాహరణకి bible గ్రంథములో ఎవరు ఆశపడ్డారని మనం చూస్తే జక్కయ్య అనేటువంటి ఆయన చెప్పండి ఆశపడ్డాడు. ఎవరిని చూడాలని? యేసును చూడాలని. ప్రియులారా, యేసును చూడాలనుకున్నటువంటి జక్కయ్య గారు ఒక చెట్టు ఎక్కారు. ఆ చెట్టు మీద నుండి యేసయ్యను చూస్తే చాలు, నా హృదయము చాలా నిర్మలముగాను గొప్ప ఆనందముతోనూ నిండుకుంటుందని ఆయన విశ్వసించాడు. ఆయన ఎప్పుడైతే ఆశపడ్డాడో ఆశపడినటువంటి జక్కయ్య దగ్గరికి యేసుక్రీస్తు ప్రభుల వారు వచ్చి చెట్టు మీద ఉన్న జక్కయ్యను దిగిరా అన్నాడు. అప్పుడు జక్కయ్య చాలా ఆశ్చర్యపడ్డాడు. ఇదేమిటి, నా పేరు ఈ యేసుకి ఎలా తెలుసు అనుకున్నాడు. ఎందుకంటే ఆయన సర్వశక్తి గల దేవుడు, సమస్త భూప్రపంచాన్ని సృజించిన వారు గనుక కూడి ఉన్న మన అందరి పేర్లు తెలుసు, ప్రపంచంలో ఉన్న వారి అందరి పేర్లు కూడా ప్రభుకు తెలుసు. అంచేత అలాగున పిలిచిన తర్వాత జక్కయ్య చూస్తే పొట్టివాడు కానీ చాలా గట్టివాడు అన్నారు.
ప్రియులారా, జక్కయ్య అనేటువంటి మాటకు అర్థం ఏంటంటే పవిత్రుడు అని అర్థం. కానీ ఆ కాలంలో ఆయన చేసే ఉద్యోగాన్ని బట్టి ఆయన్ని అందరూ కూడా దుష్టుడుగా చూసేవారు, అంటే అపవిత్రుడుగా చూసేవారు. కానీ ఆయన పేరులోని అర్థం మాత్రం పవిత్రుడు. గనుక పవిత్రుడైనటువంటి జక్కయ్య గారు ప్రభు దగ్గరకు వచ్చినప్పుడు అంటాడు, అయ్యా, నేను ఎవరికైనాను అన్యాయము చేసిన ఎడల, నేను ఒకవేళ ఎవరి యొద్ద ఒక రూపాయి తీసుకున్న ఎడల తిరిగి నాలుగు రూపాయలు వారికి ఇస్తాను అంటున్నాడు. ప్రభు చెప్పారా ఇలా చేయమని? చెప్పలేదు. కానీ ప్రభువును చూడగానే, ప్రభువు పిలవగానే ఆయనలోనికి ఒక తీర్మానం అనేది వచ్చింది. అంటే నేను ఎవ్వరికీ ఎటువంటి అన్యాయము చేయలేదు అని ఆయన నిర్ధారణ చేసుకున్నాడు. ప్రియులారా, ఎందుకు ఆయన అపవిత్రుడిగా ఎంచారు అంటే, ఆయన చేసే ఉద్యోగం రోమా ప్రభుత్వంలో ఉండేటువంటి ఒక బిల్ కలెక్టర్, అంటే ఆశీలు వసూలు చేసేవాడు. గనుక సంత బజార్లో ఆశీలు వసూలు చేసేవారు ఇప్పుడు కూడా ఉన్నారు. ఆశీలు వసూలు చేయడానికి వెళ్ళేవారు షాప్ పెట్టగానే వెళ్ళి ఈరోజు నీ ఆశీలు ఇచ్చేయి అంటారు. కొందరు అంటారు, అయ్యా ఇప్పుడే షాప్ పెట్టాం, ఇంకా బోణీ కూడా కాలేదు, మళ్ళీ రండి అంటారు. అంచేత అలాగూ ఆ కాలంలో ఉన్న జక్కయ్యను కూడా అలాగే అనేవారట, మళ్ళీ రా అని, సాయంకాలం కనపడమని అంటూ ఉంటే ఆయన చాలా ఖండితముగా ఇప్పుడు ఇస్తారా లేకపోతే ఊరుకునేది లేదు అనేవాడట. అంచేత అంత ఖచ్చితముగా యథార్థముగా ఆయన ఆ యొక్క ఈ ఉద్యోగ ధర్మాన్ని నిర్వర్తించి ఆ సొమ్ము తీసుకెళ్ళి రోమవారికి అప్పగించేవాడు. కానీ అంత కఠినముగా ఉండడం వల్ల జనాంగానికి ఏమై ఉన్నాడంటే అతడు దుష్టుడు అన్నారు. అందుచేతన అంత నిర్ధారణతో అంటాడు, నేను ఎవరిదైనాను ఒక పైసా తీసుకున్నట్లయితే వారికి తిరిగి నాలుగింతలు ఇస్తానన్నాడు. ఇది ధర్మశాస్త్రములో ఉన్నటువంటి యొక్క ప్రత్యేకత. గనుక నేను ఆ యొక్క దావీదు మహారాజు గారి కాలంలో కూడా యోనాతాను అనేటువంటి అతడు వెళ్ళి దావీదు గారు ఒక కథ చెప్తాడు. నీ దేశములో బలహీనమైనటువంటి గొర్రెలు చాలా బలహీనపడుతున్నాయి గనుక ఇలాగని చెప్పి కథ చెబుతాడు ఆ యొక్క సమూయేలు గ్రంథంలో. చెప్పినప్పుడు దావీదు అంటాడు, అలాంటి వారికి ఆ గొర్రెకి అన్యాయం చేశాడు గనుక తిరిగి నాలుగు గొర్రెలు ఇవ్వాలి అంటాడు. అప్పుడు యోనాతాను అంటాడు, ఆ పాపివి లేక దుష్టుడు నీవే అంటాడు. ఆ మాట చెప్పగానే దావీదు గారట యోనాతాను ప్రవక్త గారి చేతిలో ఎలాగంటే ఒక కొమ్మరివాడు కొండ చేస్తూ ఉన్నప్పుడు చిన్న రాతి బెడ్డ ఉంటే అదేమవుద్దంటే వెంటనే చేతిలో కూలిపోద్ది.
మరలా కుండను తీసుకెళ్ళి ప్రత్యేకంగా ప్రక్కన పెట్టలేడు. మరలా మట్టి బాగా చక్కగా అది నొక్కి లేక పిసికి మరలా కుండను తయారు చేయాలి. అలాగే దావీదు కూడా యోనాతాను చేతిలోనట కొండ ఎలాగైతే కూలిపోద్దో అలా కూలిపోయాడట. అందుచేతనైనా మరి దావీదు కీర్తన గ్రంథాల్లో నేను పాపము చేసిన వాడని క్షమాపణ కోరుకున్నాడు. దేవాని సన్నిధిలో నన్ను త్రోసివేయొద్దన్నాడు. అంచేత జక్కయ్య గారికి ఉన్న విశేషం ఏంటంటే ధర్మశాస్త్రం బాగా తెలిసినవాడు. అందుకే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నేడు నీ ఇంట ఉండవలసి ఉన్నది అని తెలియజేస్తూ, నేడు నీ ఇంటికి రక్షణ వచ్చిందని తెలియజేస్తూ తర్వాత అంటాడు, ఇతడు కూడా అబ్రహాము, చెప్పండి, అబ్రహాము కుమారుడే. ఎవరు? జక్కయ్య గారు. అంటే దేవుణ్ణి వెతకటం అనేది ఆయన నేర్చుకున్నటువంటి చక్కని విశేషం. ప్రియులారా, అలాగే నేటి కాలంలో మనం దేవుణ్ణి ఎలా వెతుకుతున్నాం అనేది గమనించాలి. అంటే దైవ సాన్నిధ్యములో వెతికితేనే మనం బలపడతాం. దైవ సాన్నిధ్యములోనే దేవుని మనం వెతుకుతూ నేర్చుకోవాలి. ప్రియులారా, మరి లూకాసువార్తలో ఒక ఆయన కూడా యేసును చూడాలని ఆశపడ్డాడట. ఇరవై మూడో అధ్యాయం ఎనిమిదో వచనం చూస్తే, హేరోదు యేసును చూచి మిక్కిలి సంతోషించెను, అయినను చాలా సంగతులు విన్నందున ఆయన ఏదైనా ఒక సూచక్రియ చేయగా చూడ నిరీక్షించెను. అది ప్రియులారా, ఆ దినాల్లో నిరీక్షించి బహుకాలము నుండి ఆయన చూడగోరెను. అంటే యేసు ఎలా ఉంటాడో అనే విషయాలు హేరోదు మహాచక్రవర్తి విన్నాడు. ఆయన చేసే ఆశ్చర్యకారాలు, అద్భుతాలు ఇవన్నీ కూడా ఆయన చెవిన పడ్డాయి. అయితే హేరోదు అనుకున్నాడు, ఎలా ఉంటాడో చూడాలి అనుకున్నప్పుడు దేవుడు ఆయనకి ఎప్పుడు ఆయన ఆశ తీర్చాడంటే, సిలువకు వెళ్ళే ముందు పిలాతు యొద్ద నుండి మరలా హేరోదు యొద్దకు పంపిస్తాడు. హేరోదు యొద్దకు పంపినప్పుడు ఆయన యేసు చెప్పండి హేరోదు యొద్దకు వెళ్తాడు. చూడగానే చాలా సంతోషించాడట హేరోదు. కానీ ఈయన ఏ ఆశ అంటే యేసును చూడాలని ఆశే కానీ, ఆయన ఆరాధించాలని కానీ, ఆయన అభినందించాలని కానీ, లేక ఆయన గౌరవించాలనే ఉద్దేశంతో మాత్రం ఆయన ఆలోచన చేయలేదు. అయితే ఆయన చూడగానే అంటాడు, ఒక సూచిక్రియ చేయమంటున్నాడు. ప్రియులారా, మరి సూచిక్రియ చేసేటువంటి సమయం కాదు అది. ఆయన సిలువకు వెళ్ళే సమయము గనుక అలాగే మనము కూడా యేసును చూడడానికి నిరీక్షించాలి. కానీ నాకు ఉద్యోగం వస్తే నేను యేసును నమ్ముకుంటాను, లేక నాకు ఒక రెండు ఎకరాల పొలం కంటే నేను యేసుని నమ్ముకుంటాను. ఇలా అనేకమైనటువంటి మనం కూడా సూచక్రియలు అడుగుతాం దేవుణ్ణి. తర్వాత దేవుడు నీకు అద్భుతం చేస్తే అప్పుడు యేసుని నమ్ముకుంటావు. కానీ పరిపూర్ణ హృదయంతో నీవు అంగీకరించవు. మరలా నీవు నీ యొక్క జీవితంలో ఆయా సందర్భాల్లో మరలా లోకానికి వెళ్ళిపోతావు. అందుచేత ప్రియులారా, నేటి కాలములో మనము కనుగొనే కాలము. చెప్పండి, ఏ కాలం ఇది? యేసయ్యను కనుగొనే కాలం. ఇంకా ఎందరూ యేసయ్యను కనుగొనలేకపోతూ ఉన్నారు. ప్రతి వారు కూడా దైవ దిన దినదినము కూడా దైవ సన్నిధిలోకి వెళ్ళి మనము ఆశపడితే ఆయన మీకు కనిపిస్తాడు, మాట్లాడతాడు. గనుక bible mission వారి మనకు ఉన్నటువంటి యొక్క ఆశ ఏమిటంటే దేవుడు కనబడతాడు, చెప్పండి, మాట్లాడతాడు. గనుక అలాగే అదే విశ్వాసంతో మనం ఉన్నప్పుడు ప్రతి వారికి దేవుడు మనకు కనిపిస్తూనే ఉన్నాడు. ఈరోజు bible mission ఎంత వ్యాప్తి చెందట గల కారణం, అన్య జనాంగాల్లో దేవుని యొక్క నామాన్ని విస్తారముగా మరి ప్రబలమవడానికి కారణం చెప్పండి, ఆయన కనపడుతున్నాడు, మాట్లాడుతున్నాడు. అలాగే ప్రియుల, రెండవదిగా మనం చూస్తే తలపోసుకునే కాలము. తలపోసుకునే కాలం అనగా ఆయనను ధ్యానించడమే. అంటే వాక్యాన్ని తలపోసుకోవటం, లేక కొన్ని సంతోష విషయాలు జ్ఞాపకం చేసుకోవటం, లేక కొన్ని బాధాకరమైన విషయాలు తలపోసుకుంటూ ఉంటాం. ఇక్కడ మరియమ్మ గారు చూడండి, పంతొమ్మిదో వచనంలో చూస్తే, రెండో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చూస్తే, లూకా సువార్త రెండో అధ్యాయం పంతొమ్మిదో వచనం ఒకసారి చదువుకుందాం.
గొర్రెల కాపర్లు
ఆ గొర్రెలు కాపరులు
తమతో చెప్పిన సంగతులను గూర్చి
తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్నవారందరూ
విన్నవారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి.
పంతొమ్మిదమ్మ, అయితే మరియ ఆ మాటలన్నయు తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకొనెను.
అయితే మరియా తన హృదయములో భద్ర
అంచేత ఒకటి కనుగొన్నది ఎవరంటే గొల్లలైన వారు. ఇప్పుడు తలపోసుకునేవారు ఎవరంటే మరియమ్మ గారు. ఏమిటి తలపోసుకుంటుంది అంటే గొల్లలు చెప్పే మాటలు, లేక జ్ఞానులు చెప్పే మాటలు, ఇవన్నీ మాటలు కూడా ఆమె హృదయంలో తలపోసుకుంటూ ఉంది. ఈ దినాన్ని ఎక్కడెక్కడ మనకు ఈ యొక్క క్రిస్మస్ సువార్త కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయో అన్ని స్థలాల్లో కూడా ఈ యొక్క రెండవ అధ్యాయాన్ని గురించి చెబుతూ ఉంటారు.
కానీ ఒక్కొక్క మాట మన హృదయాన్ని హత్తుకునేటువంటి హృదయాన్ని ఆ యొక్క వాక్యం ఉంటూ ఉంది. కనుక ఇక్కడ సంతోషముగా ఉండే కార్యక్రమాలు తలపోసుకోవాలి, లేక బాధలతో ఉన్న విషయాలు తలపోసుకోవాలి, లేక విశ్వాస విషయంలో వాక్యాన్ని కూడా తలపోసుకుంటూ ఉండాలి. తలపోసుకోవడం అంటే చెప్పండి ధ్యానము చేయటము. గనుక మన తండ్రి గారు అందుకే అన్నారు, యేసునామా స్మరణ చేయండి ప్రియులారా, యేసునామా స్మరణ చేయండి. అంటే యేసుక్రీస్తు ప్రభువారు చేసిన ఆశ్చర్యకార్యాలు మనం తలపోసుకోవాలి. నేటి కాలం వరకు రెండు వేల సంవత్సరాల కాలంలో యేసయ్య ఎక్కడెక్కడ ఇటు అద్భుతాలు చేశాడు, ఎక్కడెక్కడ ఆశ్చర్యకార్యాలు చేస్తున్నాడు. మన సంఘాల్లోనూ మన మిషన్లోనూ సార్వత్రిక సంఘమైన క్రైస్తవ సంఘాల్లో కూడా ఆయన ఎన్నో ఆశ్చర్యకార్యాలు చేస్తూనే ఉన్నారు. అవన్నీ కూడా మనం తలపోసుకుంటూనే ఉండాలి. గనుక వాటిని మనం మర్చిపోకూడదు. అంచేత మరియమ్మ గారు కూడా తన తన యొక్క హృదయంలోనికి వచ్చిన బిడ్డ విషయంలో తలపోసుకుంటుంది. చూడండి, మనం చూస్తే లూకాసువార్త మొదటి అధ్యాయంలో నలభై తొమ్మిదిలో ఆమె ఒక మాట చెబుతుంది. సర్వశక్తిమంతుడగు నాకు గొప్ప కార్యములు చేసెను గనుక ఇది మొదలుకొని అన్ని తరముల వారును నన్ను ధన్య